హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 9వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. వారం వచ్చేసి ఆదివారం అండి. టైం వచ్చేసి 6 గంటల 13 నిమిషాలు అయితే అవుతుందండి. ఇప్పుడు ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ను అయితే హైదరాబాద్ వాసులకైతే పంపుతున్నాను. న్యూఢిల్లీ నుండి కరోల్బాగ్ అనే ఏరియాలో ఉన్నాను. ఇక్కడ నుంచి గురుగాం వెళ్ళి కంటైనర్ ఎక్కితే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి దాదాపుగా 5 నుంచి 10 రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్ అయితే ఉంటుందండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి సాయి కృష్ణ గారండి. సార్ వచ్చేసి మేడ్చల్లో డెలివరీ తీసుకోవడం అయితే జరిగింది ఈ కార్ని. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Volkswagen Vento Highline top end variant అండి. ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి అయితే పంపిస్తున్నాను. 2010 కారు అండి, 12వ నెల కారు అండి. 2010 12వ నెల కారు. 2025 అంటే ఈ సంవత్సరం 12వ నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత 12వ నెలలో గ్రీన్ ట్యాక్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. 5 సంవత్సరాలు రెన్యువల్ అయితే మళ్ళీ ఈ కారు. ఫ్రెండ్స్, 75,000 తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ కారు. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80-90% టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అన్యూజు, 2010లో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. అలాగే ఎలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారుకి స్క్రీన్ అయితే వేపించడం అయితే జరిగిందండి. అన్నయ్య కావాలంటే స్క్రీన్ వేపించాను, మ్యాటింగ్ అయితే వేపించడం జరిగిందండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు. 1-2 గీతలు పడితే మాత్రం ఇది మనకి వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. 1-2 గీతలు పడితే టచ్అప్లు అనేది చేసి ఇచ్చాను. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే ఇన్సూరెన్స్ కూడా ఉంది. కీస్ చూడొచ్చండి ఒకసారి, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఎంత నీట్గా ఉన్నాయో చూడొచ్చు. 2010 కార్ అయినా చాలా నీట్గా మెయింటెనెన్స్ చేయడం అయితే జరిగింది. ఈ కార్ని సాయి కృష్ణ అనే అన్నయ్యకి కంటైనర్ ఛార్జెస్, కమిషను, బండి రేటు, ఎన్ఓసి, రబ్బింగ్ పాలిష్ మొత్తం చేసి పంపుతానని ఒప్పుకున్నాను. 2,15,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్లో డెలివరీ ఇస్తానని ఒప్పుకున్నాను. అన్న విధంగానే 2,15,000 రూపాయలకైతే పంపడం అయితే జరుగుతుంది. ఇందులో నాకు వచ్చింది కూడా ఏం లేదు. ఏంటంటే ఇక ఇంకొక 5,000 రూపాయలు అడగాలి అని అనిపిస్తుంది, కానీ అడగాలని అనిపిస్తుంది. కానీ ఏంటంటే మాట మీద నిలబడాలి కాబట్టి ఇక నాకు వచ్చిందైతే ఏం లేదు. ఒక ఇందులో 6,000 రూపాయలు ఏం వస్తున్నాయి. నేను బండి ఇచ్చి పంపించడం అయితే జరుగుతుంది. అన్న చేయించుకోవాల్సింది కూడా ఏం లేదు. సాయికృష్ణ అన్నయ్య ఈ కారుకి ఇంజన్ ఆయిల్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి 4,000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత మార్పించుకోవాల్సి ఉంటుంది ఈ కారుకి ఇంజన్ ఆయిల్. కారుకైతే అన్నయ్య 2,15,000 రూపాయలు ఇచ్చిండు. దానికి మించి నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. స్క్రీన్ మ్యాటింగ్ కావాలంటే అది ఆయన డబ్బులతో వేయించాను. ఇక అంతే అండి. ఇక ఈయన అన్న సస్పెన్షన్ కానీ ఏసీ కానీ ఏమీ కూడా రూపాయి కూడా పెట్టలేదు. ఒకవేళ పెట్టాల్సి ఉంటే మాత్రం డబ్బులు నేను ఇవ్వాల్సి ఉంటుందండి అన్నయ్యకి. ఇదే అండి నా మాట. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చండి. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూడొచ్చు కారు ఒకసారి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చెట్టు కింద మెకానిక్ ఉంటాడండి. మన దగ్గర ఆడి కార్ని ముట్టుకోవాలంటే చెట్టు కింద మెకానిక్లు ముట్టుకోరు, భయపడతా ఉంటారు, చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని. ఇక్కడ చూడొచ్చండి, చెట్టు కింద పెద్ద పెద్ద జాగువర్ల కార్లు, అలాగే ఆడి, బెంజ్, BMW ఏ కార్లు అయినా చేస్తారండి. నా మెకానిక్ ఇక్కడే ఉంటాడండి. ప్రతి ఒక్క కారు కూడా ఇక్కడ జనరల్ చెకప్ చేపించి పంపిస్తానండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా లోన బల్బుతో సహా, అలాగే పవర్ విండో స్విచ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసి పంపించడం అయితే జరిగిద్దండి.
చూడొచ్చు కారు యొక్క షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. 2010 కారు చూడొచ్చు. టైర్స్ కూడా దాదాపుగా చూడొచ్చు 80-90% టైర్స్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే ఎలై వీల్స్ కూడా అయితే ఉంటాయండి కారుకి. చూడొచ్చు కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. బై గాడి నికాల్లో కీస్ చూడొచ్చండి. 2 కీస్ అయితే పంపిస్తున్నాను. నేను అన్నకి చెప్పినప్పుడు సింగిల్ కీ ఉందన్నాను, ఇంకొక కీ దొరికింది. దొరికిన విధంగానే నేను కీ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. చూడొచ్చు సీట్ కవర్స్ కూడా 70% అయితే ఉన్నాయి. భయ్యా లేలో గాడి లేలో, డిక్కీ ఓపెన్ కరో, ఎక్ బార్ డిక్కీ ఓపెన్ కరో, ఇస్మే హాయ్ లే రుకో రుకో ఓపెన్ కరో. చూడొచ్చండి స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను మీకు. అలాగే అన్న స్క్రీన్ అవి వేయించుకున్నారు. ఆయనకు సంబంధించిన కారుకు వచ్చినటువంటి చూడండి స్టెప్నీ టైర్ అన్యూజ్ అండి, కొత్త టైరు. అలాగే టూల్ కిట్ ఉంది. అలాగే రుగ్దో ఎక్కడ బాడీకి 2010 కారు అయినా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చూడొచ్చు పర్ఫెక్ట్గా ఉంది. అన్నకి సంబంధించిన కారుకి సంబంధించిన ఇది మన మ్యూజిక్ సిస్టమ్ ఆయనకే పంపుతున్నాను. ఈ కారుకి స్క్రీన్ అయితే వేపించడం జరిగింది. అలాగే HD reverse camera, అలాగే ఫుల్ మ్యాటింగ్ వేపించడం జరిగిందండి కారుకి. ఎలా మనోడు కారు తీసుకొని అయితే వెళ్తున్నారు.
अरे वैन की रोड इतनी जल्दी बहुत जल्दी आ गया भाई साहब।
చూడొచ్చండి కారు బయలుదేరుతుంది.
दिक्कत क्या नहीं, मैं गाड़ी रोड पे दूसरा रोड पे खड़ी करी आते तो चाबी लेके गया, खड़ी कर देता कहीं।
మోహన్ आओ पकड़ो, पेट्रोल भी मार दिए मैं। ओके ओके, हैप्पी जर्नी. मेरे को फोटो भेजो, कंटेनर में डाल लेता हूँ। ओके इधर आओ नानू, इधर आओ, निकाल रहे आप, इधर आओ. మనోడు గురుగాం తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తారు. కంటైనర్లో ఎక్కించిన తర్వాత ఫొటోస్ పెడితే ఈ ఫొటోస్ నా గ్రూప్లో పెడతాను. అలాగే కారు ఓనర్ గారు సాయికృష్ణ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పంపించడం అయితే జరిగింది. భయ్యా ఎక్బార్ ఇద్దరు రావనా, ఈ ఫోన్ పక్కడో ఎక్బార్. మన మెకానిక్ అండి, భూమికి జాననే ఉంటాడు. అంటే నేను జోక్గా కామెడీగా చేస్తున్నా, అంటే ఒక సరదాగా ఆట పట్టిస్తున్నా. భూమికి జాననే ఉంటారు కానీ ప్రతి ఒక్క కారు కూడా మీరు ఏ కారు అన్నా తెచ్చుకోండి, బెంజ్, BMW, Jaguar మీ ఇష్టం, ఏ కారు అన్నా తెచ్చుకోండి. ప్రతి ఒక్క కారు కూడా ఇంచు టు ఇంచు క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసి మీకు బండి ఇవ్వటం అయితే జరిగింది. మీరు ఏ ప్రాబ్లంతో ఏ ఇబ్బందితో అయితే ఇక్కడికి వస్తున్నారో ఇతని దగ్గరికి ఆ ఇబ్బంది ప్రతి ఒక్కటి కూడా క్లియర్ చేసే పంపుతాడండి. మనోడు ఇప్పుడు ఆడి చేస్తాను. నిన్న ఇదే ప్లేస్లో బెంజ్ అయితే ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఇతని దగ్గరే నేను క్షుణ్ణంగా పరిశీలించి బండి అయితే నేను బండి తీసుకొని వచ్చి ఈడ పెడితే మనోడు కూడా ప్రతి ఒక్కటి ఇంచు టు ఇంచు పవర్ విండోస్తో సహా అన్ని చెక్ చేసి ఇక్కడి నుంచి కార్ అయితే బయలుదేరిద్దండి. ఎందుకంటే మీరు ఎన్నో నమ్మకాలతో నాకు డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి కారు కొంటున్నారు. అదే నమ్మకాన్ని పాడు చేసుకోకుండా నేను జాగ్రత్తగా కార్లు అయితే పంపుతున్నాను. మీరు కారు తీసుకుంటే నా దగ్గర సంతోషపడాలి కానీ బాధపడకూడదని అయితే నేను ప్రయత్నిస్తూ ఉన్నానండి. ఇలాగే ప్రయత్నిస్తూ ఉంటాను. నేను చాలా కష్టపడుతున్నాను ఇందులో. ఇదండి ఈనాటి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. నేను ఇచ్చిన కార్లలో మీరందరూ హ్యాపీగా సంతోషంగా మీ కుటుంబాలతో మీ ఫ్యామిలీతో తిరగాలని, నేను బండిస్తే మళ్ళీ మీరు 10 మందికి చెప్పి నాకు మంచి మంచి ఆర్డర్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.